శ్రీమాత్రే నమ గురుభ్యో నమ తదుపరి వృషభ రాశి ఈ విశ్వావసు నామ సంవత్సరంలో పంచగ్రహ కూటం అనేటువంటిది ఏప్రిల్ మధ్య కాలం నుండి ప్రారంభమై మే మధ్య వరకు కూడా ఈ యొక్క సూర్యగ్రహ గమనము అలాగే చంద్రగ్రహ గమనాన్ని బట్టి రెండు సార్లు పంచగ్రహ కూటం అనేటువంటిది సంభవిస్తుంది వీటికి సంబంధించి వృషభ రాశి వారికి పదకొండవ ఇంట ఈ యొక్క పంచగ్రహ కూటమి సంభవిస్తున్న కారణం వల్ల చాలా ఆరోగ్యవంతమైనటువంటి వాతావరణం ఉంటుంది ధనలాభం ఉంటుంది ఆరోగ్యపరంగా బాగుంటారు కానీ అనవసరమైనటువంటి విషయానికి సంబంధించి విద్యార్థి దిశలో ఉన్నటువంటి వాళ్ళు కానీ గృహిణులు కానీ ఏదో ఒక విషయాన్ని తెలుసుకోవాలి అక్కడ ఏదో జరుగుతుంది అంటే అనవసరమైనటువంటి వాటికి సంబంధించి తాపత్రయపడుతూ సమయాన్ని డబ్బుని వృధా చేసుకోవద్దు అలాగే ఎవరైతే ఉద్యోగస్తులు అలాగే వ్యాపారస్తులు ఉంటారో వీరు చాలా ప్రొడక్టివిటీగా పనిచేస్తూ ఉంటారు అనవసరమైనటువంటి వాటి జోలికి పోరు ధనం అలాగే నాలెడ్జ్ ఏదన్నా ఉంది అంటేనే వాటికి డబ్బు ఖర్చు పెడతారు అలాగే ఎవరైతే సినీ రాజకీయ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు కూడా విపరీతమైనటువంటి స్ట్రెస్ ఉన్నప్పటికీ ధన సంపార్జన విషయంలో కానీ ఏవైనా సరే ఎక్స్ట్రాగా డబ్బులు సంపాదించుకునే విషయంలో కానీ చాలా జాగ్రత్తగా ఉంటారు వీటికి సంబంధించి కూడా చాలా ఆనందకరమైనటువంటి వాతావరణం అని చెప్పచ్చు ఇక చేతి వృత్తులు కుల వృత్తులు చేసేటువంటి వాళ్ళకు సంబంధించిన విషయానికి వస్తే చాలా మంది ఏంటంటే ఈ చిన్న వ్యవస్థలో ఉంటూ కూడా అధికంగా డబ్బు సంపాదించేటువంటి వాళ్ళు ఎవరయ్యారంటే ఈ చేతి వృత్తులు కులవృత్తులు చేసేవారు ఎందుకంటే వీరికి సంబంధించి పెట్టుబడి ఉండదు వీరి కష్టమే వీరి పెట్టుబడి కాబట్టి వీరు ఎంత కష్టపడితే అంత ప్రతిఫలం ఖచ్చితంగా లభిస్తుంది అలాగే ఈ యొక్క పిల్లల దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉన్న వారికి ఆరోగ్యానికి సంబంధించి ఏదో అనుమానం ఫలానా వస్తువు తింటే నాకు ఇబ్బంది వస్తుంది ఫలానా అది చేస్తే నాకు ఇబ్బంది వస్తుంది అనేటువంటి ఆలోచన విధానం ఉంటుంది ఎట్టి పరిస్థితుల్లో అలాంటి అనుమానాలు పెట్టుకొని మీ ఆరోగ్యాన్ని ఇంకా పాడు చేసుకోకూడదు వీరందరూ కూడా చదవాల్సినటువంటి మంత్రం ఏమిటి అనంటే శుక్ర ఓం శుక్ర సుసంప్రాప్తే మొదలు శుక్ర అని చెప్పే కదా అది అనకండి ఓం దగ్గర నుంచి ప్రారంభిద్దాం ఓం శుక్ర అరిష్ట సుసంప్రాప్తే శుక్ర పూజాంచేతు శుక్రధ్యానం ప్రవక్షామి కలత్ర పీడోప ఉపశాంతయే భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలి ఎటువంటి గొడవ చికాకులు లేకుండా ఉండాలి అంటే ఈ మంత్రాన్ని చదవండి దాని వలన మ్యారిటికల్ లైఫ్ కూడా చాలా బాగుంటుంది అన్ని వర్గాల వాళ్ళు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి ఎలాంటి మంత్రపటనం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం మనకు పంచగ్రహ కూటమి అనేటువంటిది ఈ నెల పదిహేనవ తారీఖు నుండి ఈ నెల తొమ్మిదవ తారీఖు నుండి ఆల్మోస్ట్ పద్దెనిమిది పంతొమ్మిదవ తారీఖు వరకు కూడా ఐదు గ్రహాలు మీనరాశిలో ఉన్నాయి అందులో ముఖ్యంగా సూర్యుడు అలాగే శని రాహువు శుక్రుడు బుధుడు ఈ గ్రహాలు మీనరాశిలో ఉన్నాయి మీనరాశి వారికి ప్రత్యేకంగా అంటే ఒక్క మీనరాశి వారికి వదిలేస్తే మిగిలిన అన్ని రాసుల వారికి కూడా చాలా విశేషమైనటువంటి ఈ యొక్క గ్రహ సంచారం అనేటువంటిది చాలా హెల్ప్ అవుతుంది కొంతమందికి నో లాస్ నో ప్రాఫిట్గా కూడా ఉంటుంది అసలు ఈ పంచగ్రహ కూటమి వల్ల ఏమవుతుంది ఎలాంటి పరిస్థితులు నెలకొంటాయి అనేటువంటివన్నీ కూడా ఇప్పటిదాకా మనం మాట్లాడుకుంటాం అయితే ఈ యొక్క పంచగ్రహ కూటమి పదిహేడవ తారీఖు పూర్తవుతుందో లేదో ఇరవై ఐదో తారీఖు అంటే సూర్య గమనం అనేటువంటిది ప్రారంభమవుతుంది చంద్రుడు అనేటువంటి వాడు మళ్ళీ ఈ యొక్క మీనరాశిలోకి వస్తాడు అంటే అప్పుడు మళ్ళీ పంచగ్రహ కూటం ఉంటుంది కానీ చంద్రుడు చాలా తొందరగా కదిలేటువంటి వాడు కాబట్టి ఒక మూడు రోజుల పాటు ఈ యొక్క చంద్రుడు ఈ యొక్క మీనరాశిలోకి చేరడం అనేటువంటిది జరుగుతుంది వాస్తవంగా మీనరాశిలోకి సూర్యుడున్నా చంద్రుడున్నా శుక్రుడున్న శని ఉన్న ఎటువంటి నష్టం అనేటువంటిది ఉండదు కేవలం ఇక్కడ పాపగ్రహ సంచారంలో భాగంగా శని కానీ రాహు కానీ ఉంటేనే ప్రాబ్లం ఈ శని కానీ రాహు కానీ ఎవరైతే ఉన్నారో వారంతా కూడా మూవ్ అయిపోతున్నారు కాబట్టి అంతగా ఏమీ ఇబ్బంది లేదు అయితే ఏమేం చేయాలి అన్ని రాసుల వాళ్ళు ఎలాంటి రెమెడీస్ చేయాలి ఎలాంటి మంత్రపఠనం చేసుకుంటే మంచిది అని అడుగుతూ ఉన్నారు అందరికీ చెప్పేటువంటిది కామన్ గా చెప్పేటువంటిది ఒకటే ఏమిటంటే నవగ్రహ ప్రదక్షిణ అందరు నవగ్రహాలు గుడికెళ్తే మూడు చేద్దామా నాలుగు చేద్దామా ఐదు చేద్దామా పది చేద్దామా పదకొండు చేద్దామా అంటారు అలా కాదండి నవగ్రహ ప్రదక్షిణాలు చేస్తే ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయాలి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు సవ్య దిశలో ఒక ఆరు ప్రదక్షిణాలు అపసభ్య దిశలో చేయాలి ఎందుకంటే ప్రతి గ్రహానికి మూడు సార్లు ప్రదక్షిణ చేసినట్టు అప్పుడు ఉన్నాయి తొమ్మిది గ్రహాలు ఇంటూ మూడు అంటే ఇరవై ఏడు ఇప్పుడు ఇరవై ఏడు గ్రహాల్లో కూడా ఈ యొక్క ఏడు గ్రహాలకు మాత్రమే మూడు మూడు ప్రదక్షిణాలు చొప్పున చేసి రాహుకేతువులు ఎప్పుడు కూడా యాంటీక్లాక్ వైజ్ డైరెక్షన్లో తిరుగుతూ ఉంటారు పాపగ్రహ సంచారం కదా వాళ్ళు ఎప్పుడు రివర్స్ అనమాట అంటే ముందు నుంచి కాకుండా వెనక నుంచి రావడము ఏదైనా సరే కుడి చేత్తో కాకుండా ఎడమ చేత్తో చేయడం ఇలాంటివి చేస్తూ ఉంటారు కాబట్టి వీరికి మనం ప్రదక్షిణ కూడా అపసవ్య దిశలో చేయాలి దీని వలన జాతక రీత్యా మనకు రాహుకేతువుల మధ్యలో వేరే ఏ గ్రహాలైనా బంధనమై ఉన్నా ఒకవేళ ఏ గ్రహాలైనా పాపగ్రహంతో కలిసి ఉన్నా ఎటువంటి గ్రహాలైనా సరే ఈ యొక్క పాపగ్రహాలతో బంధనమై ఉండి కూడా మనకు నెగిటివ్ రిజల్ట్స్ ఇచ్చేటువంటి ఉంటే కూడా ఈ ప్రదక్షిణాలు చేయడం అనేటువంటిది కాస్త శక్తినిస్తుంది చిన్నపిల్లల దగ్గర నుండి వృద్ధుల వరకు అంటే చదువుకునే విద్యార్థులు కానీ గృహిణులు కానీ ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ విడివిడిగా ఏం లేదంటే అందరికీ కామన్గా ఒకే ఒక్క విషయం ఏమిటంటే ఆదివారం నాడు పిరికెడు గోధుమలు ఒక తమలపాకు గాని ఏదన్నా ఆకు డొప్పలో వేసి దానిపైన ఒక రూపాయి బిల్ల నిలబెట్టి సూర్యగ్రహానికి నివేదన చేయండి అదే గనక సూర్యగ్రహం నవగ్రహాల మధ్యలో ఉంటుంది అదే మీరు చంద్రుడికి చేయాలంటే సోమవారం నాడు పిరికెడు బియ్యం తీసుకెళ్లి ఒక ఆకుడొప్పలో వేసి లేదా ఒడ్లుంటే ఒడ్లు తీసుకెళ్లి ఆకుడొప్పలో వేసి చంద్రుడి దగ్గర పెట్టి ఒక రూపాయి బిల్ల దాంట్లో నిలబెట్టండి బెల్లం అనేటువంటిది నవగ్రహాలకి నివేదన చేస్తే చాలా మంచిది ప్రతి ఒక్క గ్రహం దగ్గర ఇంత బెల్లం ముక్క పెట్టండి ఇంతకు మించి మీరు నవగ్రహాలకు చేసేది ఏమీ లేదు విగ్రహాలు అధికంగా తాకకుండా ఉంటే మంచిది అలాగే కుజగ్రహం దగ్గరికి వెళ్తే కందులు కానీ కందిపప్పు కానీ ఆకుడొప్పలో వేసి ఒక రూపాయి బిల్ల పెట్టి ఒక బెల్లం ముక్క పెట్టి నివేదన చేయండి చూపించండి అంతే సరిపోతుంది అలాగే బుధ గ్రహానికి పూజ చేసినప్పుడు పెసర్లు పిరికేడు పెసర్లు తీసుకొని ఆకుడొప్పులో లేదా తోనపాకులో వేసి ఒక రూపాయి బిల్ల వేసి బుధగ్రహం ముందు పెట్టండి అలాగే శనగలు తీసుకొని వెళ్ళి గురుగ్రహం ముందు పెట్టండి అలాగే రూపాయి బిల్ల బెల్లం కామన్ అన్నిటికీ కూడా శుక్రగ్రహం దగ్గరికి వెళ్తే బొబ్బెర్లు లేదా అల్చందలు అంటారండి ఈ బొబ్బెర్లు తీసుకొని వెళ్ళి పిరికెడ్ బొబ్బెర్లు వేసి దాంట్లో ఒక రూపాయి బిల్ల వేసి పెట్టండి శని గ్రహాన్ని దగ్గరికి వెళ్ళినప్పుడు మాత్రం విగ్రహాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఆడవాళ్ళు తాకొద్దు మగవాళ్ళు కూడా తాగకుండా ఉంటే మంచిది పిరికెడు నువ్వులు దాంతోపాటు ఒక రూపాయి బిల్ల ఆ రూపాయి బిల్ల కూడా వీలైతే స్టీల్ అంటే రూపాయి వన్ రూపీ టూ రూపీస్ లాంటివి అయితేనే బెస్ట్ ఫైవ్ రూపీస్ పెట్టకండి పెట్టి దాంట్లో బెల్లం ముక్క పెట్టి ఇంతంత నువ్వుల నూనె శనేశ్వరుడు పైన పోయండి ఆవ నూనె పోసినా మంచిదే నల్ల రంగు ధాన్యం నుండి వచ్చినటువంటిది ఏ నూనె పోసినా శనికి చాలా ఇష్టం ఇక రాహుకైతే మినప పప్పు లేదా మినుములు వేసి ఒక రూపాయి బిల్ల వేసి ఇంతంత ఆ యొక్క బెల్లం ముద్ద పెట్టేసి నమస్కరించుకోండి అలాగే కేతుకైతే ఉలవలు నల్ల రంగులో ఉండేటువంటి ఉలవలు ఉంటాయి కదా ఈ ఉలవలు ఓ పిరికెడు ఆకుడప్పలో వేసి లేదా తొండపాకుల వేసి ఒక రూపాయి బిల్ల దాంట్లో పెట్టేసి ఇంత బెల్లం నైవేద్యంగా పెట్టండి చాలు ఈ షష్టగ్రహ కూటములు పంచగ్రహ కూటములు జాతకరీత్యా ఉన్న దోషములు ఇవన్నీ పోవడానికి ఒక వారం మా ఒక్క వారం పాటు మనకు సోమవారం నుండి ప్రారంభిస్తే మళ్ళీ లేదా ఆదివారం నాడు ప్రారంభిస్తే ఈ యొక్క శనివారం వరకు ఈ రెమిడీస్ చేసుకుంటే సరిపోతుంది ఇప్పుడు మీ అందరికీ డౌట్ వస్తుంది ఏమిటంటే ఉన్న గ్రహాలు అండి మీరు చెప్పిందేమో వారం రోజులు ఎలా చేయాలి మంగళవారం నాడు రాహుకేతువులకు చేసేయచ్చు కుజుడితో పాటు రాహుకేతులకు చేయొచ్చు లేదు ఆదివారం నాడే సూర్యుడితో పాటు రాహుకేతులకు కూడా చేయొచ్చు ఎటువంటి దోషం లేదు ఇక అందరూ మంత్ర పఠనం చేయాలి అనంటే ఏం చెయ్యాలి అనంటే ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రశనిభ్య రాహవేకేత అనే మంత్రం చదువుతూ ప్రదక్షిణ చేయాలి మీరు ఏ రోజు నవగ్రహ దేవాలయానికి వెళ్ళినా నేను చెప్పిన విధంగా ఇంకొకటి దేవాలయం మూసే సమయానికి వెళ్ళకండి ఉదయాన్నే వీలైతే ఏడు ఎనిమిది గంటల వరకు దేవాలయానికి వెళ్లే ప్రయత్నం చేయండి లేదా గృహిణులు ఉంటారు పాపం ఇంట్లో అందరికి వంటలు చేసి పంపించాలి కాబట్టి తొమ్మిది తొమ్మిది ప్రాంతంలో వెళ్ళండి దాని వలన కాస్త ప్రశాంతంగా ఉంటారు ఇక చాలా మంది మీ మీ యొక్క పేర్ల గురించి అడుగుతున్నప్పుడు మీ పేర్లు చెప్పి వాటికి సంబంధించి జాతకం చెప్పమంటున్నారు పేరు బలం మీద జాతకము వంద కొంద శాతం ఎవరు చెప్పరు అలా చెబుతానని చెబితే నమ్మొద్దు నేను చెప్తానని చెప్పిన నమ్మకం అనే చెప్పాను గతంలో ఇప్పుడు చెప్తున్నా మళ్ళీ మళ్ళీ చాలా మంది ఫోన్స్ చేసి మీ యొక్క పేరు బలంతో జాతకం చెప్పమంటున్నారు దయచేసి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఉంటే మీ జాతకం గురించి కాస్త డబ్బు ఖర్చు పెట్టి పూర్తి జాతకం తెలుసుకోండి ఒక రెండు వేల ఇరవై ఐదు రూపాయలు సమ మొత్తం ఈ యొక్క జీవిత కాలానికి సంబంధించిన జాతకం అరవై పేజీల్లో మీకు అందిస్తున్నా ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అంతకు మించి కూడా మీరు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు రెమెడీస్ దానికి తగ్గ రెమెడీస్ మీకు పంపించడము చెప్పడం కూడా జరుగుతుంది ఎట్టి పరిస్థితుల్లో వీటికి విన ఇంతకు మించి ఇంకేం కూడా చేసేటువంటి అవసరం లేదు అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి మన వాతావరణము కూడా ఈసారి చాలా విపరీతంగా ఉంది ఎండలు బాగా ఉన్నాయి ఎండాకాలంలో వర్షాలు అప్పుడప్పుడు అధికంగా పడతా ఉంటాయి చాలా జాగ్రత్తగా ఉండండి ఆరోగ్యం పట్ల ముఖ్యంగా పిల్లలు పన్నెండు సంవత్సరాల లోపు బాల్యంలో ఉన్న పిల్లలందరూ కూడా ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి సర్వే జనా సుఖినో స్వస్తి